Sir, బంగ్లాదేశ్కి కోడ్ రెడ్ వెళ్ళింది.
ఏ ఐడి నుంచి?
ఐడి నుంచి కాదు సార్, పోస్ట్.
అది నైన్టీన్ ఎయిటీస్ ప్రోటోకాల్ కదా. బంగ్లాదేశ్ ప్రిజన్లో యాభై ఏళ్లకు పైబడిన ఇన్మేట్స్ లిస్ట్ నాకు వెంటనే కావాలి. This is regarding the prisoner you're holding in cell number one four zero eight. You are in possession of a highly dangerous agent ever trained by the Indian intelligence. Red letter వచ్చిందని అతనికి చెప్పారా?
No, we didn't.
Good, నేను వస్తాను. అతన్ని ఎంక్వైరీ చేయాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ ఆల్, ఆ రెడ్ లెటర్ వచ్చిందని అతనికి తెలియకూడదు.
Okay sir.
Sir, బంగ్లాదేశ్లో code red, Sardar, Chittagong jail.
Kill order వెళ్ళిపోయిందా?
ఇంకా లేదు సార్.
నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్కి ఫోన్ చేయి.
Yes
This is Bangla High Command.
yes sir.
Indian Research and Analysis Wing head మనతో లైన్లో ఉన్నారు.
Okay sir.
Sardar మీ కస్టడీలో ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. Sardar is extremely dangerous. Point blank రేంజ్లో అతన్ని షూట్ చేయండి. No need to follow any execution protocol. Sardar అనేవాడు ఉండేవాడు, ఉన్నాడు, చచ్చాడు అని ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు.
సార్, కోడ్ రెడ్ వస్తే ఏం చేయాలి? మన కస్టడీలో ఉన్న ఇండియన్ రా ఏజెంట్ ని తిరిగి అప్పగించాలి. ఒక్కళ్ళేమో తిరిగి తీసుకువెళ్ళిపోతాం అంటున్నారు, ఇంకొకరేమో చంపేయమంటున్నారు. Something is wrong sir. మనకి ఇవన్నీ అవసరం లేదు సార్. తిరిగి ఇండియాకి అప్పగించేద్దాం. పంపిన తర్వాత అతన్ని ఏం చేసుకుంటారో అది వాళ్ళ ఇష్టం.
Just obey your orders. Kabir, take over. Okay sir.
G, ఆ చనిపోయిన అతని సిమ్ కార్డ్స్ అన్ని ట్రేస్ చేశాను. అది ఒక లొకేషనే చూపిస్తుంది. అది పాత హైవే మీద ఉంది. అదొక నిర్మానుష్యమైన ప్రదేశం. అక్కడ తగలబడిన పెట్రోల్ బంక్ మాత్రమే ఉంది.
ముప్పై రెండు సంవత్సరాలుగా ఈయన ఎవరో ఎవరికి తెలీదు. ఇండియన్ ఏజెంట్, పెద్ద పుడింగి ముసలి ఏజెంట్. వాళ్ళ గవర్నమెంట్ ఈయన చంపమని చెప్పింది. ప్రోటోకాల్ ఏం లేదు, పాయింట్ బ్లాంక్ లో లేపేమని ఆర్డర్ ఇచ్చారు. కోతో జూన్ కి మెరిచి ఎబ్రోసారి టచ్ చోలేలో అమర్ హాతే మోడితే కురో శేషిచ్చే. ఏజెంట్ సర్దార్, చివరిగా ఏదైనా చెప్పాలా?
నీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
కే
నీకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు?
ఏంట్రా పిచ్చివాడు వాగుతున్నాడు? లోపలే ఉండి కుళ్ళిపోయి మట్టిపోయినట్టుంది.
పాయింట్ బ్లాంక్ రేంజ్ అంటే ఇక్కడ పెట్టాలి. నెత్తికి ఏం చేస్తే తప్పించుకోవచ్చని ట్రైనింగ్లో నేర్పించలేదా?
Sir, Sardar escape అయ్యాడంట.
అతని గురించి నిజాల్ని రాయబోతున్నాను. కంటికి తెలియని పెను ప్రమాదం మన వైపు దూసుకొస్తోందని. Big things have a small beginnings అని చెప్తారు. ఇవాళ జరుగుతున్న ఈ ప్రమాదకరమైన సమస్యకు ఆరంభం మేకల్ని తోలే ముసలోడు, అతను తెచ్చిన రాయి.
ఎకియే
ఈ రాయి మీద పాచి లేదు.
అయితే ఏంటి?
మూడు రోజుల క్రితం అన్ని రాళ్ల మీద పాచి ఉండేది, కానీ ఇప్పుడు నదిలో ఏ రాయి మీద పాచి లేదు సారు. ఒక్క మేక కూడా నీళ్లు తాగట్లేదు.
ये नदी कहाँ से आ रहा है? पाकिस्तान से जनाब।
పంజాబ్ బార్డర్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఊలార్ లేక్ ని పాయిజన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ లేకే చుట్టూ ఉన్న నాలుగు వేల గ్రామాలకి single source of drinking water. దీన్ని గనక పాయిజన్ చేస్తే ఆ ప్రదేశంలో ఏ ప్రాణికి నీళ్లు దొరకవు.
So what are we waiting for? మన ట్రూప్స్ ని పంపి లేక్ ని ప్రొటెక్ట్ చేయండి. అక్కడే ప్రాబ్లం ఉంది సార్. ఆ లేక్ లోతట్టు ప్రాంతంలో ఉంది. పాకిస్తాన్ ఆర్మీ ఎటువైపు నుంచి ముట్టడిస్తుందో మనకి తెలీదు. If we send them blind, మనం కళ్ళు మూసి తెరిచే లోగా కంప్లీట్ బెటాలియన్ ని షూట్ చేసి, లేక్ ని పాయిజన్ చేసి, బుఫ్, they'll just disappear.
So what do you want us to do? Sit here like ducks?
మన ట్రూప్స్ అక్కడికి వెళ్లే లోపు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనకు తెలియాలి. పతన్కోట్ బార్డర్ దాటాక ఉండే పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్లోనే జనరల్ యూసుఫ్ ఉన్నాడు.
Yusuf is there?
మ్మ్. ఆ జనరల్ కమాండర్ దగ్గర ఒక సీల్డ్ ఎన్వలప్లో కమాండ్ లెటర్ ఉంటుంది. ఆ లెటర్ మనకి కావాలి. But the problem is, letter కనపడకపోయినా సీల్ ఓపెన్ చేసున్న యూసుఫ్ తన ప్లాన్ మార్చేస్తాడు. సో లెటర్ అక్కడే ఉండాలి, సీల్ ఓపెన్ అవ్వకూడదు, కానీ లోపల ఉన్న కంటెంట్ మాత్రం చదవాలి.
మహారాజ్, ఈ మిషన్ ఇంపాసిబుల్ అనిపిస్తోంది. ఈ పని చేయడానికి మన దగ్గర ఎవరున్నారు?
దీనికోసం నా దగ్గర ఒక ఏజెంట్ ఉన్నాడు.